హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో bbjodiలో ఎలిమినేషన్ అయితే జరుగుతుంది అని చెప్పాం కదా, కానీ ఎవ్వరూ ఎలిమినేట్ అవ్వలేదు. అది ఎలా జరిగింది, ఎందుకు ఎలిమినేట్ చేయలేదు అనేది ఉంటుందన్నమాట. సో ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం హైప్ అయితే వస్తుందన్నమాట. నిన్న ఎపిసోడ్ ప్రకారం చూసుకుంటే మనకు రీతు వాళ్ళ జోడి అలాగే కీర్తి వాళ్ళ జోడి రెండు జోడీలు డేంజర్లో ఉన్నాయి కదా. సో అలా రెండు జోడీలు డేంజర్స్లో ఉండడం వల్ల ఈరోజు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళిద్దరే డేంజర్లో ఉంటారు. సో వాళ్ళిద్దరిని పిలిపిస్తే మన కీర్తి అనేది రాదనమాట. కాలు బాగలేనందువలన కీర్తి రాలేకపోయిందంట షోకి. సో అందుకని మనకి ఆర్జే చైతు మాత్రమే వస్తాడు. తను వచ్చి ఫేస్ చేస్తాడు ఎలిమినేషన్ రౌండ్ని. అంతకుముందే ప్రదీప్ అడుగుతాడంట, మీ దగ్గర అయితే పవరస్త్రం ఉంది కదా, యూజ్ చేస్తారా అని అడిగితే ఖచ్చితంగా యూజ్ చేస్తాము, ఇప్పుడు ఒక పార్ట్నర్ అయితే లేదు కదా, అందుకే మేము 7th వాళ్ళతో స్వాప్ అవుతాము అన్నట్టుగా చెప్తాడు. అలా స్వాప్ అయిపోతాడు. 7th ప్లేస్లో ఉండేది మాత్రం ధనరాజ్ అండ్ భాను. ఇక ధనరాజ్ అండ్ భానుకి అలాగే రీతు అండ్ డెమాన్కి ఇద్దరికి ఎలిమినేషన్ రౌండ్ అయితే జరుగుతుంది. 90 సెకండ్స్ పెడతారు. కానీ ఇక్కడ ఇద్దరిలో కంపేర్ చేస్తే మనకు బాగా అనిపించింది మాత్రం రీతు అండ్ డెమాన్దే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ స్టెప్స్ కూడా బాగా వేశారు. ఇందులో పవన్ మంచిగా స్టెప్స్ వేసినాడు అనిపించింది అనమాట. కానీ ధనరాజ్ భాను వాళ్ళది కూడా బాగుంది, కానీ ఇద్దరిలో కంపేర్ చేస్తే రీతు అండ్ డెమాన్ వాళ్ళదే బాగుందనమాట. సో జడ్జెస్ కూడా వాళ్ళనే సేవ్ చేస్తారు. ఇక వీళ్ళని ఎలిమినేషన్ అని చెప్పేస్తారు. ఎలిమినేషన్ అని చెప్పిన తర్వాత కూడా అంత సెండ్ ఆఫ్ ఇస్తారు, ఎమోషనల్ అయిపోతారనమాట. సో ఎమోషనల్ అంతా అయిపోయిన తర్వాత ఇక లాస్ట్లో ట్విస్ట్ ఇస్తాడు శేఖర్ మాస్టర్. సో మీరు చెప్పిన ఈ మాటలకి మాకు మిమ్మల్ని పంపించాలని లేదు, మీకు ఒక ఛాన్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాము. సో నెక్స్ట్ ఎపిసోడ్ అందరికీ 0తో స్టార్ట్ అయితే మీకు మాత్రం -5 నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీరు దాన్ని యూస్ చేసుకుంటారు ఈ ఛాన్స్ అని అనుకుంటున్నాను అని చెప్పి అలా వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడు. అలా ఎలిమినేషన్ అయితే ఉండదన్నమాట. కానీ ఇక్కడ భాను చాలా ఎమోషనల్ అయితే అవుతుంది. ఎలిమినేట్ అయ్యేటప్పుడు ఏడ్చాలి కదా, ఉండమన్నప్పుడు చెప్పి ఏడ్చడం ఏంది అని చెప్పి ప్రదీప్ కూడా అడుగుతాడు. సో ఇది జరిగిందనమాట. ఎలిమినేషన్ ఇలా ఎలిమినేషన్ జరగాల్సి వచ్చింది, కానీ జరగలేకపోయింది. సో ఇది అనమాట. సో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.